అంటే గత ప్రభుత్వంలో నుండి ఈ ప్రభుత్వానికి మనం చూసుకున్నట్టయితే ఏ ఒక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, పెన్షన్ తీసుకోవాలన్నా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాలి. అదే ఈ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత నుండి వాలంటీర్ల వ్యవస్థ బాగా పనిచేస్తుంది. అలాగే ఫస్ట్ తారీఖే 5 గంటలకే వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ అందించడం అనేది జరుగుతుంది. వాలంటీర్ వ్యవస్థ పెన్షన్ అని, ఆసరా అని, చేయూత అని ఇలా అనేక పథకాలు మేము మా క్లస్టర్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ మేము హెల్ప్ చేస్తూ ఉన్నాం సార్. వాలంటీర్గా ఈ అవార్డ్స్ ఇవ్వడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అనే అవార్డులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి ఈ పథకాలన్నీ మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయని భావిస్తున్నాము.
సంధ్యారాణి. నేను గత 4 ఇయర్స్ నుంచి జగనన్న ప్రభుత్వంలో వాలంటరీగా పనిచేస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ప్రభుత్వానికి ప్రజలకు వారధిలాగా మేము పనిచేస్తున్నాము. ముసలి వాళ్ళకు పింఛన్ ఇస్తుంటే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇళ్ళకెళ్ళి. ప్రభుత్వంలో అమ్మఒడి కూడా చదువుకునే పిల్లలకు చాలా బెనిఫిట్ అయింది. చాలామంది బాగా మెచ్చుకుంటున్నారు అమ్మఒడి. చదువుకోని వాళ్ళు కూడా బాగా చదివిస్తున్నారు. పేద కుటుంబాలకు బాగా ఉపయోగపడుతున్నాయి. విద్యా దీవెన కానివ్వండి, చేయూత కానివ్వండి, కాపు నేస్తం కానివ్వండి, అన్నీ బాగా పథకాలు పెట్టారు. చాలా హ్యాపీగా జనాలు ఫీల్ అవుతున్నారు. ఈ పథకాలన్నీ కూడా ఎప్పుడు ఉండాలంటే మనకి జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలి. చాలామంది జగనన్న ప్రభుత్వం మీద విమర్శలు ఇస్తున్నారు, కానీ ఈ పథకాలన్నీ ప్రతి ఇంటికి కూడా లబ్ధి పొందారండి. ప్రతి ఇంటికి రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది. ఇప్పుడు హాస్పిటల్స్లో ఉండి చూపించుకునే వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ కూడా చాలా మందికి హెల్ప్ అయిందండి. పథకాలు ఈబీసీ నేస్తం కానివ్వండి, కాపు నేస్తం 15,000 కానివ్వండి, చాలా మందికి పేద కుటుంబాలకి అందిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఈ పథకాలన్నీ అందిస్తుంటే కాపు నేస్తం కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, 1వ తారీఖు వాళ్ళ ఇంట్లో పిల్లల కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఇలాంటి పథకాలు మాకు ఎప్పుడూ రావాలి. మీరు ప్రతిదీ ఇదివరకు పంచాయతీ ఆఫీసుల్లో గంటలు గంటలు వెయిట్ చేసేవాళ్ళం. అలా కాకుండా ఇప్పుడు మీరు ఇంటికి వచ్చేస్తున్నారు. మాకు అసలు చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు రాజేశ్వరి. వాలంటరీ వ్యవస్థ వల్ల వాళ్ళు అంటారు ఇంతకుముందు మేము macherla వెళ్ళాలి, అది ఒక రోజు 2 రోజులు పనులు పడుతున్నాయి, ఇప్పుడు అట్లా ఏం లేదు. మేము మీరు ఉండటం వల్ల మాకు ఏదన్నా దగ్గర ఉంటారు కాబట్టి అందుబాటులో మీ దగ్గరకు వచ్చి మేము అడుగుతున్నాం, లేకపోతే మీరే మమ్మల్ని దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. ఆరోగ్యశ్రీ కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ప్రతి ఒక్క పథకం జగనన్న పెట్టిన ప్రతి ఒక్క పథకం, ఇళ్ల పట్టాకు సంబంధించి కూడా నైట్ 11 దాకా ఇళ్ల పట్టా రిజిస్ట్రేషన్ చేయించిన రోజులు ఉన్నాయి. కానీ వాళ్ళు చాలామంది మనకు సంబంధించిన వాళ్ళు కాకపోయినా కానీ వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇప్పించాం, వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించాం. అదేవిధంగా వాళ్ళకి రాకపోయినా వాళ్ళు వేరే పార్టీ అయినా కానీ వాళ్ళు ఏది మాట్లాడినా కానీ వాళ్ళకి వచ్చే పథకాలు మేము అందిస్తూనే ఉన్నాము.
నా పేరు లావణ్య.
నేను వెల్దుర్తిలో వాలంటీర్గా చేస్తున్నాను. నెల వచ్చేసరికి పెన్షన్ ఇస్తున్నాను. జనాలు పెన్షన్ తీసుకోవాలంటే నెల పడుతుంది, ఒక 20 రోజులు పడుతుంది వాళ్ళు పెన్షన్ తీసుకునేసరికి. ఇప్పుడు అలా ఏం లేకుండా వాలంటీర్స్ వచ్చాక ఫస్ట్లోనే మనకి 1, 2వ తారీఖు లోపలనే అందరికీ ముసలి వాళ్ళు అందరూ పెన్షన్ తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో నెల పట్టిద్ది పెన్షన్ తీసుకోవాలంటే. మన జగనన్న ప్రభుత్వం వచ్చాక 2-3 రోజుల్లో పెన్షన్ కానీ, ఆరోగ్యశ్రీ కార్డులు కానీ, ఏమన్నా ఇబ్బందులున్నా తొందరగా చేస్తున్నాము.